Sir నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీ పేరు సార్?
పాపిరెడ్డి అండి.
పాపిరెడ్డి గారు. మనది ఏ ఊరు సార్ ఇది?
చిట్యాలండి, వత్సవాయి మండలం చిట్యాల, ఎన్టీఆర్ జిల్లా.
చిట్యాల. మీరు ఇప్పుడు చిట్యాల జిల్లా, మీ ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా.
మీ పేరు సార్?
పాపిరెడ్డి.
పాపిరెడ్డి గారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫీల్డ్ వచ్చేసి నాథ్ సీడ్స్ వారి 2564 అనే వెరైటీ.
అవునండి.
మనం వైరస్ టాలరెంట్ వెరైటీ ఇది. మనము అక్కడక్కడ కొంతమంది అంటే నీట్గా చేసుకునే ఎడ్యుకేటెడ్ రైతులకు మనము ఇవ్వడం జరిగింది.
ఓకే అండి.
ఇది ఏంటంటే అసలు ఈ సంవత్సరం ఎలా ఉంది దాన్ని బట్టి మనం రైతుల్లోకి తీసుకెళ్దామనే ఉద్దేశంతో మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మన మక్కపాట దగ్గర సార్ చెప్పినట్టు విలేజ్కి రావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఫీల్డ్ కూడా మన నాథ్ సీడ్స్ వారి 2564 అనే వెరైటీ ఇది.
అవునండి.
చూస్తున్నారు కదా, ప్రతి ఆకు కానీ కొమ్మ కానీ చెట్టు కానీ చాలా నీట్గా పూతలో కూడా ఎలాంటి డిసీజ్ కానీ ఎలాంటిది కూడా లేకుండా ఉంది.
ప్రతి ఆకుకి ఆ మండ లేపుకోండి, కింద నుంచి లేపండి దాన్ని, అది లేపండి, దాన్ని అది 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 అది
అలాగే చూసారు కదా, కాయ కింద పండుకాయ ఉంది, పైన పచ్చికాయ ఉంది, మళ్ళీ పైన పూతుంది.
కింద ఒక స్టెప్
చెట్టు హైట్ కూడా నడుములెత్త వరకు ఉంది ఇది. అలాగే ఇప్పుడు దీని గురించి దీన్ని సాగు చేసినటువంటి రైతు పాపిరెడ్డి గారు ఏం చెప్తారో మనం వారి మాటల్లోనే విందాము.
4.5 అడుగులు
సార్ మీరు చెప్పండి ఈ వెరైటీ గురించి. ఇప్పుడు చుట్టుపక్కల చాలా రకాలు వేశారు. ఇప్పుడు మనం 2564 అనే వెరైటీ మీరు వేశారు.
అవునండి, అవును.
వాళ్ళ రకాలకి మన రకాలకి ఏం తేడా కనిపిస్తుంది, ఏం గమనించారు మీరు?
ఇది రెండో స్టెప్ వచ్చిందండి. రైతుగా నేను అనుభవం ప్రకారం చెప్పేది ఏంటంటే, ఇంత హైటు వచ్చి రెండో స్టెప్ అనేది ఫస్ట్ ఇది నేను ఇదే చూడటం అండి.
ఈ మన
ఈ సీడ్ని రెండో స్టెప్ వచ్చి ఇలా కాయటం అనేది అది.
అంటే ఇప్పుడు స్టెప్ అంటే ఎలా చెప్తున్నారు? ఇప్పుడు పైన కింద కాపు కిందే ఉందంటారు.
అవును, కిందది కిందే ఉందండి.
ఒకసారి కింద అది లేపండి సార్, ఉందా?
కింద కాపు కిందే ఉంది చెట్టుకి, పైన మళ్ళీ అంత కాపు వచ్చిందండి.
మళ్ళీ పైన పచ్చి కాపు.
అది
ఓకే, చూసారు కాయ కలర్ ఎలా ఉందండి?
అసలు మంచిగా ఉందండి. తాలుగాయ అనేది లేదండి, ఎక్కడ తెల్లగాయ అంటూ లేదండి.
అవును, మనం చూస్తున్నాం ఎక్కడ కూడా తాయాలు కనిపించట్లేదు. ఇలా చూస్తారు కదా, కొమ్మ కూడా పచ్చి కింద సారన్నట్టుగా కింద స్టెప్ కింద ఉంది, పైన స్టెప్ పైన ఉంది.
అవును అవును,
చాలా రకాలకి ఈ పైన స్టెప్ రాదని చెప్పి చెప్తున్నారు.
బాగుందండి అసలు. అవును, ఇంత స్టెప్పు అది
రైతు వరకు కావాల్సింది ఏంటంటే కింద కాయ కింద ఉండాలి, పైన కాయ పైన ఉండాలి, స్టెప్ వచ్చి కావాలని చెప్పేసి అంటారు.
మళ్ళీ రెండో స్టెప్ రావటం.
మనం రైతు మాటలోనే విన్నాము కదా ఈ వెరైటీ గురించి కూడా. ఇప్పుడు వైరస్ గురించి ఏం చెప్తారు? వైరస్ ఏమన్నా రాలే.
అసలు వైరస్ రాలేదండి. పక్కన వెరైటీ ఇప్పుడు 4 రకాలు ఉన్నాయండి.
ఓకే
చుట్టూ వైరస్ వచ్చింది, దీనికి ఒక్క వైరస్ చెట్టు కూడా లేదండి. ఈ ఎకరం వేసాం మేము, ఒక్క వైరస్ చెట్టు కూడా రాలేదండి.
ఓకే ఓకే. ఇప్పుడు మనకి మార్కెట్లో పడే సన్న రకాలు ఇది మంచి రకం అని చెప్తారా మీరు?
చెప్తామండి, అసలు మంచి రకం అండి.
మంచి రకమే ఇది
ఇప్పుడున్న ప్రకారంగా ఈ వైరస్ను తట్టుకొని కాయగలిగిందంటే మంచి రకం, మంచి సీడ్ అని చెప్పుకోవచ్చండి.
చెప్తారు మీరు. ఈ విత్తనాన్ని ప్రతి రైతు కూడా మీరు వేసుకోవచ్చని సలహా ఇస్తారా?
ఇస్తామండి.
ఇది నా ఇప్పుడు
గ్యారెంటీ పెట్టుబడి కూడా చాలా తక్కువగా, అసలు తెగు వైరస్ అనేది లేదండి.
ఓకే ఓకే అన్ని నల్లిని కానీ వైరస్ని కానీ తట్టుకొని మనకి పంట కూడా చాలా చాలా జెన్యున్గా క్లియర్గా కనిపిస్తుంది.
బ్రహ్మాండం చేసుకోవచ్చు రైతు. అవును అవును అవునండి, అవును.
చూస్తాను కదా మన పత్తి రైతు కూడా రైతు మాటల్లోనే కాదు, మనం లైవ్లో కూడా చూద్దాము.
ప్రతి చెట్టుకి రెండో స్టెప్ వచ్చిందండి.
చెప్తున్నారు సార్, రైతు కూడా చెప్తున్నారు ప్రతి చెట్టు కూడా కింద కాపు పైన స్టెప్ వచ్చింది.
రెండో స్టెప్ హైట్ లేదు.
రైతు కావాల్సింది ఏంటంటే కూడా కింద కాపు కింద ఉండాలి, పైన స్టెప్ రావాలి, కాయ కాయలు ప్లస్ సార్జమెంట్ కింద కాయ కింద ఉంది, పచ్చికాయ పచ్చికాయ ఉంది, పూత పూతకాయలు ఉంది. అలాగే మనం చూసుకుంటూ వెళ్దాము ఫీల్డ్. అలాగే చూద్దాం రైతు ఇంకా వేరే మొక్కలు కూడా ప్రతి మొక్క చూపిస్తా అంటున్నారు. చూద్దాం మనం. చూడండి ఎలా బాగుంది అది. ఎట్లా అంటే అసలు అది ఇంత మించి మన రైతు వారికి కావాల్సింది ఇలాంటి రకాన్ని అందిస్తున్నట్టు మన నాథ్ సీడ్స్ కంపెనీ వారికి మనం రైతు వారిగా ఎప్పటికైనా రుణపడి ఉంటాము.
చూడు నాగిరెడ్డిగా ఈ చెట్టు చూపించు, కడిగండి ఆ చెట్టు నుంచు, ఆ చెట్టును చూపించు. అసలు కాయండి, ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని కాయలు ఉన్నాయి. ఆ చెట్టు చిన్నగా ఉంచున్నాను, ఇంకా ఈ పై మండ ఉంచు, పైది ఉంచున్నాను, పచ్చి మండ అది ఇది ఇది అది
చూస్తున్నాను కదా తోట కూడా ఎంత నీట్గా ఉందంటే బాబురెడ్డి గారు చెప్పి చాలా బాగుంది.
అది.
కావాల్సి తెలిసిన రైతులు కానీ మనం ఈ విత్తనాన్ని చూడాలనుకున్న రైతులు మాత్రానికి కంపల్సరిగా మీకు ఈ నెంబర్ సార్ ఫోన్ నెంబర్ మీకు పెడతాను, కంపల్సరిగా వచ్చేసి చూడండి. రైతుకు కావాల్సింది ఏంటంటే తక్కువ పెట్టుబడి పెట్టాలి, మంచి